హలో వ్యూవర్స్, ఈరోజు కలుపు అంతా తీయడానికైతే ఒక అక్కని పిలిచాను. కలుపు నేను చాలా వరకు తీసేసాను, ఒక 60-70% అయితే అయిపోయింది. ఇక కొద్దిగా ఉంటే ఇంకా నా వల్ల కాలేదు, ఎండ విపరీతంగా ఉంది. పిల్లోడు స్కూల్ ఓపెన్ చేసేసరికి ఇక్కడంతా అయిపోవాలి, మళ్ళీ నాకు టైం సెట్ అవ్వదు అనుకునేసి ఇంకా అక్కని పిలిచాను. కానీ గడ్డి ఉన్న చోట ఆకుకూర కూడా చాలా ఫ్రెష్గా కనిపించింది వర్షం పడి. సో ముందుగా అయితే ఆకుకూర కోసేసాను. అసలు హార్వెస్ట్ చేయాలని అయితే అనుకోలేదు, రెడీ అయ్యి కూడా రాలేదు. కలుపు అక్క తీస్తుంటే నేను కూడా ఏదో ఒక పని చేద్దామని వచ్చాను అనమాట. కానీ ఏ పని తగలాలనిపించలేదు, ఎండ చాలా ఉక్కపోతగా అనిపించింది. ఇక్కడ చూడండి, ఇది గల్జేరు, పింక్ కాడ కాదు, గ్రీన్ తెల్ల గల్జేరు అంటారనమాట. అది నిండుగా ఉంది ఎక్కడ పడితే అక్కడ. ఇక్కడ కొంచెమే కాదు, దాదాపు హాఫ్ ఆఫ్ the garden ఇదే ఉంది ఫుల్గా. ఇక ఆకుకూర అయితే కోసుకున్నాను.